వల్లి గారు రండి రండి, మంగళగౌరి వ్రతం గురించి మంగళవారం వచ్చేస్తోంది కదా, శ్రావణ మాసంలో మొదటి మంగళవారం.
హాయ్. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి దాని గురించి ఎక్స్ప్లెనేషన్ చెప్పుకుంటే, మనం కాస్త వివరంగా చెప్పుకుంటే ఎవరన్నా కొత్తగా చేయాలనుకునే వాళ్ళు, అసలు అసలు అది ఎలా చేస్తారు అని తెలుసుకోవాలనుకునే వాళ్ళకి కాస్త ఇదిగా ఉంటుంది కదా.
వామ్మో! టూ డేసే ఉంది. హ్మ్. హ్మ్. అవునవును.
అందరు చేసుకోవచ్చో చేసుకోకూడదో, అంటే మనకు ఆ ఆచారం ఉంటేనే చేసుకోవాలా లేదంటే లేదా అనేది చాలామందికి డౌట్ ఉంటుంది కదా.
మామూలుగా హ్మ్. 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 మామూలుగా ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతము, మంగళ గౌరీ వ్రతము.
ఆ, ఆ,
అది లక్ష్మి, ఇది గౌరీ. రెండు వ్రతాల గురించి మనం బాగా అత్యున్నతంగా చెప్పుకుంటాం.
ఆ,
అట్లా చెప్పుకునే తరుణంలో ఇప్పుడొచ్చే మంగళవారం మంగళ గౌరీ వ్రతం.
ఆ, ఆ,
మంగళ గౌరీ వ్రతం ఏంటంటే నోవులు.
ఆ.
ఆ నోవులు ఏంటంటే వాళ్ళ పెద్దవాళ్ళ నుంచి కుటుంబాల్లో ఆనవాయితీగా రావటమును అవి పట్టారంటే ఇంక చేసుకోవాలి ఖచ్చితంగా.
హుహు. అంటే ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలి, లేదంటే చేయకూడదు.
చేసుకుంటారు. కొంతమందికి మంగళవారం వ్ర- నోములు ఉండవు.
ఉండవు. ఆ, ఉండని వాళ్ళు చేసుకోకూడదు.
అమ్మవారి ఆ, అమ్మవారి వ్రతం అనుకో, అది అందరు చేసుకోవచ్చు వరలక్ష్మి వ్రతం. కాబట్టి వాళ్ళ ఇంట్లో ఆనవాయితీ కొంతమందికి అది ఉండదు, వరలక్ష్మి వ్రతం ఒక్కటే ఉంటుంది అనమాట, నోములు ఉండవు.
ఓకే.
మామూలుగా దీని పాటను ఏంటంటే పెళ్ళైన కొత్తల్లో పిల్లలకి
ఉమ్.
పెళ్ళవంగానే ఈ నోము పట్టిస్తారు. ఈ నోము ఐదేళ్లు నొయ్యాలి.
అచ్చా, ఐదు సంవత్సరాలు చేసుకో.
ఆ ఐదు సం- పెళ్ళవంగానే అల్లుడికి ఆషాఢ పట్టి ఏదో ఒకటి డబ్బులనో గుడ్డలనో మొదట మొదట వాళ్ళ అత్తగారు మామగారు అంటే పిల్ల తల్లిదండ్రి అబ్బాయికి పెళ్లి కొడుక్కి ఆషాఢ పట్టి ఇవ్వాలి.
ఆ, ఆ,
బాగా ఉన్న వాళ్ళైతే బ్రేస్లెట్ అని బంగారు గొలుసులని.
ఓకే. మామూలు సంక్రాంతికి కదా ఇస్తారు అలాగా?
కాదు కాదు నాన్న, అది అల్లుళ్ళ పండుగ, అది వేరు.
ఆహా,
ఆషాఢ పట్టి అని పెళ్ళైన ఫస్ట్ సంవత్సరము బంగారము గుడ్డలు, లేదంటే మేము కొనుక్కుంటామంటే ఈ రోజుల్లో డబ్బులు కూడా ఇస్తున్నారు.
ఆహా. డబ్బులు. ఆ,
ఆ ఆషాఢం అయిపోగానే శ్రావణం వస్తుంది కదా, శ్రావణ మాసంలో శ్రావణ పట్టి అని వీళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న ఈ అమ్మాయికి తీసుకొచ్చి మొదటి మంగళవారం వస్తుంది కదా పండగ, ఆ మొదటి పండగ రోజు లేదా వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది కదా, అప్పుడు వచ్చి అమ్మాయికి నల్ల పూసలు లేదా దీపపు కుందులని అమ్మాయి నోవు చేసుకోవటానికి గుడ్డలు పెట్టి వెళ్తారు.
ఆ. అమ్మాయికి. ఓ. ఆ, ఆహా.
ఇదొక సాంప్రదాయం.
ఓకే.
ఈ మంగళగౌరి వ్రతము ఐదేళ్ళు నోము. ఐదేళ్ళు అయిన తర్వాత దీనికి ప్రతి సంవత్సరం చేసుకోవాలి. మధ్య మధ్యలో కడుపుతూ ఉంటేనో లేకపోతే ఇంకేదన్నా అడ్డం వస్తేనో తర్వాత చేసుకోవచ్చు.
ఆ.
ఫస్ట్ది మాత్రం ఖచ్చితంగా నోచుకోవాలి. ఐదు వారాలు నాలుగు వారాలు, ఇప్పుడు ఎన్ని వారాలు వస్తాయి ఆ సంవత్సరం ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు ప్రతి మంగళ వారం రోజు
అంటే ఆ, నెలలో మన శ్రావణ మాసంలో ఎన్ని వారాలుంటే అన్ని వారాలు చెయ్యాలి.
అన్ని వారాలు నోచుకోవాలి.
ఆ, ఓకే.
నోచుకొని అది మళ్ళీ విధానం మళ్ళీ చెప్పుకుందాం. అయిన తర్వాత ఐదు సంవత్సరాలు చేసుకున్న తర్వాత దీనికి ఉద్యాపన ఉంటుంది.
ఆ, ఐదు సంవత్సరాలు చేయాలి. ఆ, ఆ.
ఈ ఉద్యాపన ఏంటంటే అప్పుడే పెళ్ళై కొత్తగా ఆ రోజే పెళ్ళైన పెళ్లి కూతురికి ఉద్యాపన తీర్చుకోవాలి. సహజంగా ఏంటంటే తల్లి కూతుళ్ళున్న ఆడపిల్లలున్న తల్లి ఆడపిల్లకి తీర్చుకుంటుంది.
ఓకే.
ఎప్పుడు తీర్చుకోవాలి? అరుంధతి నక్షత్రాన్ని చూసి వాళ్ళిద్దరు కలిసి వస్తుంటారు కదా, ఆ గడప దగ్గర వాళ్ళిద్దరికి చిన్న మంగళసూత్రాలు, ఒక ఈ రోజుల్లో అంటే స్టీల్ అట్లా వాడుతున్నారు, కానీ అది వరకు స్టీల్ కాకుండా ఈ కంచు ఇత్తడి ఉండేవి కదా, వాటిలో పదమూడు జోళ్ళు, జోడు అంటే రెండు, పదమూడు ఏళ్ళు ఇరవై ఆరు అరిసెలు పెట్టి దాని మీద ఒక రేవుగుడ్డ కప్పి మూసన ఇట్లా కట్టేసేసి దానికి అది వాయనం ఇచ్చి పండు తాంబూలం, ఈ మంగళసూత్రాలు, మెట్టెలు, నల్లపూసలు, లక్కజోళ్ళు ఇవన్నీ మూసి వాయనం అంటారు.
ఆ, ఇత్తడి. ఆ! ఆ! ఆ!
అందులో అన్నీ పెట్టి ఇవ్వాలన్నమాట. ఏవేంటి? చీర, రెవిక, గాజులు, పసుపు, కుంకుము, ఏనన్నా తమలపాకులు, పండ్లు, వీటితో పాటుగా లక్కజోళ్ళని.
ఆ! హ్మ్. హ్మ్.
లక్కలంటే ఏంటి? ఇదివరకు అంత చెక్కతో చేసేవాళ్ళు కదా, అది పసుపు కుంకుమ పోసుకోవటానికి ఆ కుంకుమ భరిణె భరిణెలు, నల్ల పూసలు అన్నీ అందులో పెట్టి అప్పుడే తాళి కట్టించుకున్న పెళ్లి కూతురు ఎవరైతే అరుంధతి నక్షత్రం భర్తతో కూడి చూసి వస్తుంటుంది కదా, ఆ గడప దగ్గర వాళ్ళని నిలబడబెట్టి ఇవన్నీ వాయనం ఇచ్చుకుంటుంది అనమాట.
ఆహా! కుంకుమ ప ఆ! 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 అచ్చా!
పెద్దవాళ్ళు చిన్న వాళ్ళకి ఇవ్వచ్చా, ఇదంతా లేదు, అప్పుడే ఫ్రెష్గా పెళ్లి కూతురికి చేసుకోవాలన్నమాట.
పెళ్ళయ్యేవాలి. ఆ! ఓకే.
ఏది ఐదేళ్ళు నో చేసుకుంటే ఇంక అయిపోయినట్టే ఈ నోము, మన ఊరికి ఇంక పూజ చేసుకోవటమే, తర్వాత ఇంకా చేయక్కర్లా, ఉద్యాపన చేసేసుకోవటమే.
ఓకే. ఆహా!
సపోజ్ మనకి చిన్న పిల్లలప్పుడే నోము అయిపోయింది అనుకోండి, మన పిల్లల పెళ్లి దాకా ఆగటం, వీలైతే ఇంకేదన్నా ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా తల్లి మాత్రం కూతురికే చేసుకుంటుంది ఈ నోము. ఈ నోము విధి విధానం ఏంటి, అసలు ఏం చేయాలి? మొదటి మంగళవారం రోజు మనం పసుపు గౌరమ్మని చేసుకోవాలి.
ఆ!
పసుపు గౌరమ్మని చేసుకొని మన ఇంట్లో చక్కగా ఈశాన్య మూల ఒక పీట వేసుకొని శుభ్రంగా అలికి పద్మం వరిపిండితోటి ముగ్గులు పెట్టి దాని మీద కాసిన ఆకేసి అరిటాకు కానీ తమలపాకులు కానీ మనకి ఏ అందుబాటులో ఉంటే అవి వేసి దాని మీద ఒక రెవిక గుడ్డ పెట్టాలి. పెట్టి దాంట్లో చిన్న ఎండు కొబ్బరి చిప్పు పెడతారు. పెట్టి అందులో ఒక తమలపాకేసి పసుపుతోటి గౌరమ్మ, గౌరమ్మని ఎప్పుడు పసుపుతోటే చేయాలి.
హ్మ్. హ్మ్.
పసుపు గౌరమ్మకున్నంత ప్రాముఖ్యత మీరు వెండి బంగారు రత్నాలు అన్ని నవరత్నాలతో చేసినా కూడా లేదు. గౌరమ్మ అనగానే పసుపు గౌరమ్మని చేసి ఆమెకు బొట్టు పెట్టి దానిలో స్థాపించుకోవాలి. ఎందులో? ఆ కొబ్బరి చిప్పలు పెట్టిన తర్వాత ఇక మామూలుగానే షోడశోపచార పూజ.
హ్మ్. హ్మ్.
షోడశోపచార పూజ అంతా అయిన తర్వాత అమ్మవారికి నివేదన పెట్టాలి కదా. ఆ నివేదనలో పాలు, మామూలుగా చక్కెర పాలు మనం పెడతాం కదా, పాయసం ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
పాయసం అంటే పొంగలి, బెల్ల పొంగలి వండి ఆ పొంగలితో పాటు మహానివేదన పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
పెట్టుకొని శనగలు, టెంకాయి, చలిమిడి, తమలపాకులు, వడపప్పు పానకము, ఇహ మన ఇష్టం అనమాట.
హ్మ్.
చేసి అమ్మవారికి కొంచెం మంగళ గౌరీ వ్రతం కదా అని కొంతమంది వడలు అట్లా వేసుకొని పులిహోర వేసుకొని దద్దోజనం, ఇక అది మన ఆప్షనల్ అనమాట. మనకి ఏది కావాలంటే ఓపికగా చేసుకొని అమ్మవారికి మహానివేదన పెట్టేసేయాలి.
మన ఓపిక. హ్మ్. హ్మ్.
పెట్టేసిన తర్వాత ఈ నోముకి మెయిన్గా ఏంటంటే తోర ఉంది.
హ్మ్.
ఈ నోముకి ఐదు పోగులు పోస్తారు. ఐదు పోగులు పోసి ఐదు ముళ్ళేసి ఆకులు, ఇదివరకైతే పల్లవులు అని చెప్పేసి మన మామిడి చిగుళ్ళు కట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఐదు దారం తీసుకొని తెల్ల దారానికి, పచ్చదారం తీసుకోరు, మళ్ళీ పసుపచ్చ దారం తీసుకోకుండా తెల్ల దారానికి పసుపు రాసి ఐదు పోగులు వేసి ఐదు ముళ్ళు వేస్తాం. ఐదు ముళ్ళకి పూలు, తమలపాకులు ఇట్లా ఐదు ముళ్ళేసి అలాంటివి ఐదు తోరాలు తయారు చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టి తోర పూజ చేసుకుంటారు. ఇదే రకంగా మళ్ళీ తొమ్మిది తోరాలు వేసి మనం వరలక్ష్మి వ్రతానికి కూడా చేసుకుంటాం.
వరలక్ష్మి.
దీనికి ఐదు ఐదు వేస్తాం. వేసి ఐదు అమ్మవారికి సమర్పించి గ్రంథి అంటారు, అంటే ముడి
హ్మ్.
తోర గ్రంథి పూజ అని అమ్మవారికి పూజ చేసి బెల్లం ముక్క నైవేద్యం పెడతారు ఆ తోరాలకి.
తోరాలు. ఓకే.
పెట్టి మళ్ళీ అష్టోత్తరం చేసుకొని ఈ మహానివేదన అంతా బెల్లం ముక్కతో పాటు అరటి పళ్ళని, కొబ్బరికాయని, పసుపు, ఇవి వడపప్పు పానకాలు, మహానివేదనలు అన్నీ అయిపోయిన తర్వాత వరిపిండి అంటే ఏంటి, బియ్యపిండి, దాంట్లో కొంచెం బెల్లము కలిపి ఆవు పాలతోటి కలిపి ప్రమిదల్లాగా తయారు చేసుకొని కుందుల్లాగా దీపపు ఇవిలాగా ఆ ఐదు అక్కడ పెట్టుకొని అన్నిటికీ నిలువు ఒత్తులు వేసుకొని ఆవు నెయ్యి వేసుకొని ఐదు చోట కుంకుమ పెట్టాలి.
ఓకే. హ్మ్. హ్మ్. బియ్యం. హ్మ్.
ఎప్పుడైనా శుభానికి దీపం మనం వెలిగించేటప్పుడు ఐదు దగ్గర బొట్లు పెట్టాలి.
బొట్లు. ఆ!
బొట్లు పెట్టి ఐదు వెలిగించి కొడవలు పెట్టి గడ్డి అది కోసేవాళ్ళు ఆ కొడవలు ఉంటుంది, దాన్ని శుభ్రం చేసి ఆ కొడవలిని ఈ పాట పాడుతూ, దీనికి ఒక పాట ఉందన్నమాట.
ఆ! ఆ!
పాట అంటే ఏంటి ఈ పాట, దానికి సంబంధించిన వ్రత కథ, ఆ నోవు సంబంధించిన కథ ఎట్లా జరిగిందో ముందని ఈ కొడవలికి కూడా చక్కగా పసుపు ఇది రాచి, ఏది మనం పట్టుకునే దగ్గర దానికి ఒక తోరం కట్టి, అది గౌరీమాతలాగా అన్నమాట కట్టి, ఆ ఎక్కడైతే మనం ఆ కాటుక పట్టదలుచుకున్నామో అక్కడ కొద్దిగా గంధం రాసి, గంధం రాస్తే ఎందుకని కళ్ళలో కాటుక ధరిస్తాం కదా చల్లగా ఉంటుందని, ఎటైతే మనం గంధం రాసామో అదే ఆ ప్రమిదల్లో ఉండేటటువంటి ఆ జ్యోతులు అంటారు వాటిని.
ఓకే. ఆ! అచ్చచ్చా!
అదేది బియ్య పిండి పెట్టి చేస్తే ఐదు జ్యోతులు ఉంటాయి కదా, ఆ దాని మీద మనం ఆవునైతే వెలిగించాంగా, దాని మీద ఆ కొడవలు పెట్టి ఇట్లా ఇట్లా తిప్పుతూ కాటిక పట్టేటట్టు చేస్తారు.
ఓ ఆ! హ్మ్.
వెలుగుకి తెలుసుగా మనం కాటిక పడుతుందిగా, ఒత్తి వెలిగి అంతా అయిన తర్వాత చిన్న ఆవు నెయ్యి బొట్టు పెట్టి దాన్ని బాగా రంగరించి కాటిక చేసి పక్కన పెట్టుకుంటారు.
ఆ! అవును. దాన్ ఆ! అవును. అని కాటుక. ఆ!
ఇందులో ఈ నోములో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి విధానాలు ఉన్నాయి. కొంతమంది ఇళ్లల్లో మొదటి సంవత్సరం కూడా ఐదు మందినే పిలిచి వాయనం ఇస్తారు, రెండో సంవత్సరం కూడా ఐదు మంది, మూడో సంవత్సరం కూడా ఐదు మంది, అట్లా ఐదు సంవత్సరాలు ఐదు ఐదుగురే. మా పుట్టింట్లో కానీ మా అత్తగారింట్లో కానీ మేము ఏ సంవత్సరమైనా ఐదుగురినే పిలుస్తాం. ఇంకా మనం కొంచెం గోదావరి జిల్లాలో లేకపోతే కొంత కొంత కృష్ణా జిల్లా అయినా కూడా కొంతమంది మనలో కూడా కొంతమందికి ఏంటంటే మొదటి మొదటి వారం ఐదుగురిని పిలుస్తాం.
ఓకే.
సపోజ్ ఐదు వారాలు వచ్చాయనుకో ఈ నెలలో, ఇప్పుడు శ్రావణ మాసంలో ఫస్ట్ సారి ఐదుగురికి ఇస్తారు, రెండోసారి పది మందికి ఇవ్వాలి, మూడోసారి పదిహేను మందికి, నాలుగోసారి ఇరవై, ఐదోసారి వచ్చేసరికి పాతిక మంది అవుతారు.
ఈ నెలలో లాగా. ఆ! ఆ! ఓహ్! ఓకే.
ఏమ్మా ఇట్లా చేసుకుంటూ ఒకవేళ ఏదైనా లాస్ట్ వీక్ ఉంటుంది కదా, అది కానీ చేయలేకపోతే నెక్స్ట్ మనకు భాద్రపద మాసం వస్తుంది కదా, శ్రావణం కానీ భాద్రపద మాసంలో వినాయక చవితి రోజు తీర్చుకోవచ్చు, ఆప్షన్ ఇచ్చారు.
ఆ! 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 ఓకే.
గౌరీమాతకి వాళ్ళ అబ్బాయేగా, ఒప్పుకుంది, మా అబ్బాయి పుట్టినరోజు నాడు చేసుకోండి అని గౌరీ తల్లి ఇచ్చిందనమాట.
ఆ! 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 ఆహా!
కాబట్టి ఏంటి, ఇది వ్రత విధానం. అయిన తర్వాత మనం పొద్దున్నే శుచిగా స్నానం చేసి అన్ని పూజ చేసుకుంటాం కదా, చేసుకొని ముత్తైదువులు పిలుస్తాంగా. ముత్తైదులు పిలిచి అందరికీ పసుపు కుంకం, మన మామూలుగా మనం ముత్తైదులకు ఏమేం చేసుకుంటాం, రాగానే బొట్టు పెట్టి పసుపు కుంకం గంధం అన్నీ ఇచ్చి వీలైన వాళ్ళు ప్రతి వారం రేవుగుడ్డలు పెట్టుకుంటారు.
గంధం ఇస్తాం. హ్మ్.
పెట్టుకొని ఒకటేమో తల్లికి సమర్పించుకొని వాళ్ళు కట్టుకుంటారు. తల్లి అంటే గౌరీ తల్లి.
అమ్మవారు. ఆ!
ఒకటేమో ఎక్స్ట్రా పోస్తాము, కొడవలి కడతాం. కాటిక, కొడవటంటి కాటిక అంటారు కదా, కొడవటంటి కాటిక పట్టడానికి అది ఇంకా ప్రతి వారం కట్టక్కర్లేదు, అది అట్లానే ఉంటుంది.
ఆ! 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 ఒక్కసారి. ఓహ్!
లాస్ట్ వారం మనం తీసి కట్టుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఒకటి అమ్మవారికి సమర్పించి అమ్మవారు కూడా ఒక ముత్తైదుగా భావించే కొన్ని కుటుంబాలు అట్లా చేస్తాయి. కొన్ని కుటుంబాలు అమ్మవారికి కొడవటి కంటికి విడివిడిగా పెట్టుకొని ఐదు విడిగా పెట్టుకుంటారు. వీటన్నిటిలో ప్రాముఖ్యత ఏంటంటే బుట్టవాయనం అని ఇస్తారు. ఇదివరకు రోజుల్లో వెదురుతోటి బుల్లి బుల్లి బుట్టలు చేసేవాళ్ళు కదా.
ఆ! ఆ! ఆ!
ఆ బుట్టవాయనంలో ఏంటంటే సమస్తం పెట్టిందా నేను చెప్పాను చూసారా, లక్కజోళ్ళని సుఖీలు చేస్తారు.
ఆ!
అవి ప్రతి వారం బుట్టవాయనం తల్లి ఉంటుందనుకో, ఆ తల్లికి మెయిన్ ప్రాముఖ్యత అనమాట.
ఆ!
లేకపోతే ఎవరికైనా ఇవ్వచ్చు, ఎందుకంటే అందరూ అమ్మవారితోటి సమానమే ఇక్కడ. కొంతమంది ఏం చేస్తారు, తల్లి ఎప్పుడు దగ్గర ఉండదుగా, మొదటి వారం వాయించి నోయించి వెళ్తారు కాబట్టి ఒక్కో వారం ఒక్కొక్క ముత్తైదుకు బుట్ట వాయనం ఇచ్చుకునే సాంప్రదాయం కొంతమంది ఇల్లో ఉంది.
ఆ! ఇచ్చే ఆ! ఆ!
కొంతమంది ఏంటంటే రేవుకు ముక్క పెట్టి మామూలుగా ఈ జ్యోతి జ్యోతిలో మనం ఇదేస్తాం కదా, ఒత్తేసి ఆవు నెయ్యి వేస్తాం కదా, అది తర్వాత కొండ ఎక్కుతుంది కదా, దాంతో పాటుగా తింటే కొడుకు పుడతాడని ఒక సాంప్రదాయం ఉందన్నమాట.
హ్మ్. అచ్చా! దా దా ఆహాహా! ఆ!
కొడి కడితే కొడి తింటే కొడుకు పుడతాడని అది మింగిస్తారు ఇక్కడే.
ఆ!
మంచినీళ్ళు ఇచ్చి దాని వరకు అది సహజంగా ఏంటంటే అది ఆ ఒత్తితోటి తీసుకెళ్ళి గడప దాటి వెళ్ళొద్దని ఇక్కడే దాని వరకు ఇక్కడ తినేసి వెళ్ళమంటారు.
ఆ!
కొంతమంది ఏం చేస్తారో తెలుసా, చలివిడి మాత్రం రెండు ముద్దలు ఇస్తారు కానీ జ్యోతులు ముత్తైదులకు ఇవ్వకుండా వాళ్ళ ఇంట్లో భర్త పిల్లలు ఉంటారు కదా, ఐదు ఉంటాయిగా, వాళ్ళు మింగేసేస్తారు, వాళ్ళకి మంచిదని.
వాళ్ళు. ఆహా!
అట్లా ఆచారాలు సాంప్రదాయాలు వేరైనప్పటికి కూడా జరిగే తతంగం అయితే ఇది. దాంట్లో ఏమేస్తారు మళ్ళీ శనగలు, శనగలు చల్లగా మంచిది.
ఆ! ఆ!
పోయినసారి కూడా మనం అంతా చెప్పుకున్నాం శనగల్లో ఎంత బలం ఉందనేది.
అవును. ఆ!
ఇప్పుడు శనగలు, తాంబూలం, తాంబూలంలో వక్కలు, పండ్లు, గంధం, పసుపు, కుంకుమ, గాజులు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వీలైన వాళ్ళు బాగా ఉన్న వాళ్ళైతే ప్రతిసారి సుఖీలు వాయనము, దాంతోపాటుగా రేవుక గుడ్డ, ఇవన్నీ ఇచ్చి ముత్తైదుకి తోరం కట్టి ఆ దీపారాధన ఏదైతే ఉందో అది ఇచ్చి జ్యోతులు జ్యోతులు వాయనం ఇచ్చి వాళ్ళకి తోరం కట్టి వాళ్ళ చేత అక్షింతలు వేయించుకొని మొదటి వారం పూర్తి చేస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే మంగళగౌరికి చద్ది గౌరమ్మ అని పేరు కూడా ఉంది. చద్ది అంటే ఏంటి, నిన్నటి మిగిలింది చద్ది అన్నం అట్లా అంటాం కదా.
నిన్నటి అన్నం అని. ఆ!
ఈ అమ్మవారిని అట్లాగే ఉంచక్కర్లేదు, అది తీసేసి మనం కొబ్బరి చిప్పలు అమ్మవారిని పెట్టాం కదా ఆ గౌరిని, ఆ గౌరిని ఒక బాక్స్లో పెట్టి పక్కన పెట్టుకొని మిగతా నాలుగు వారాల్లో మళ్ళీ తీసి చేసుకోవచ్చు.
అచ్చ! హ్మ్.
సాయంత్రం మళ్ళీ పేరంటం పెట్టుకొని వాయినాలు కాకపోయినా నలుగురిని పిలుచుకొని మళ్ళీ ఈ చలివిడి విడిగా చలివిడి కొంచెం చేసుకొని, చలివిడి అంటే ఏం లేదు, మనం పిండి దీపారాధన కలుపుతామే, దీనికి వండకూడదు.
హ్మ్. ఆ!
వండి చలిపిండిలాగా చేయకుండా దీపారాధన కలుపుతాను చూసావా, అదే I mean పిండి దీపారాధన కలుపుతాను చూడు నాన్న, అట్లా కలిపేసి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ అవి శనగలు, తాంబూలాలు, పండ్లు ఇవన్నీ ఇచ్చి పంపించి ఈ ఐదు వారాలు అయిన తర్వాత చెప్పుకున్నాం కదా ఇందాక, కొత్త పెళ్లి కూతురికి ఈ నోవు చేసుకొని వాళ్ళకి ఉద్యాపన చేసి ఇవి చిన్న చిన్న పుస్తే.
ఆహా! ఆ! ఆ! బియ్యం పినా ఆ! ఆ! మళ్ళీ అది. ఆ! ఉద్యాపన. ఆ! ఆ!
ఎందుకంటే నాకు మా అమ్మ నాకు ఇచ్చింది, మా అక్కయ్యలు ఇద్దరికి పెందలాడే పెళ్ళి అయిపోయింది. తన నోవులు అయ్యేసరికి నేను అప్పుడు రెడీగా వచ్చాను కాబట్టి ఆ అదృష్టం నాకు వచ్చిందనమాట.
రెడీగున్నారు. ఆహాహాహా!
నాకు తీర్చుకుంది మా అమ్మ. అది తీర్చుకొని వాళ్ళకి ఇదిగో ఈ అరిసెలు ఇవన్నీ అన్నీ ఇచ్చి ఇంతటితోటి ఇది ఇంక అయిపోతుంది అనమాట.
ఆ!
కాబట్టి దీనికి నోము, ఆ నోము పడితే ఖచ్చితంగా చేయాలి,
చెయ్యాలి అంటే ఇంకా ఆన్ ఆ తరతరాలుగా వస్తేనే, ఆనవాయితీ ఉంటేనే చేసుకుంటారు.
ఆనవాయితీ ఉంటేనే చేస్తారు.
ఓకే.
ఇది మాత్రం నోములు మాత్రం
అది క్లి ఆ! అది. అదనమాట. అంటే మంగళగౌరి వ్ర వ్రతం గురించి, పూజ గురించి మొత్తం క్లియర్‌గా ఇదనమాట.
క్లియర్ వివరణ ఇది.
అదండి. ఓకే. నెక్స్ట్ మనం శ్రావణ అదే మన వరలక్ష్మి వ్రతం దాని గురించి వెళ్దాం. హ్మ్. ఓకే అండి. Thank you.